వరలక్ష్మి ఇంట్లో అయితే నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక వెన్నెల కృష్ణ వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం జరుగుతుంది. ఇక అందరూ కూడా పూజలో కూర్చొని అందరూ అయితే అక్కడ వాళ్ళనైతే చూసి సంతోషిస్తూ ఉంటారు. ఇక కృష్ణ అయితే వైష్ణవితో తన ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని తెలిసి కృష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కృష్ణ వెన్ వైష్ వెన్నెలను చూసి మురిసిపోతూ ఉంటాడు. వెన్నెల మాత్రం తనలో తానే కుమిలిపోతూ ఉంటుంది. ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు వైష్ణవి ప్లేస్లో నేను ఇలా ఉండి చేయడం కరెక్టేనా, నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అని చెప్పి వెన్నెల తనలో తానే కుమిలిపోతూ తను చాలా బాధపడుతూ ఉంటుంది. అలా వెన్నెల అయితే చాలా బాధపడుతూ అలా కృష్ణ వైపు చూస్తూ నేను వైష్ణవి ప్లేస్లో ఉండి ఇలా చేయడం కరెక్ట్ కాదేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే వైష్ణవిని పెళ్లి చేసుకుంటున్నందుకు చాలా సంతోషిస్తూ ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. అలా పూజారి గారు అయితే పూజ చేశాక నాయన ఆ ఉంగరం తీసుకొని అమ్మాయి వేలికి తొడుగు అని చెప్పి అంటారు. దాంతో కృష్ణ అయితే చాలా సంతోషిస్తాడు. వైష్ణవితో నా ఎంగేజ్మెంట్ అయిపోతుంది, ఇంకొద్ది రోజులు ఆగితే పెళ్ళి కూడా అయిపోతుంది అని చెప్పి కృష్ణ ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల మాత్రం భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను వైష్ణవిని కాదు వెన్నెల అని వీళ్ళు ఎవరికైనా తెలిస్తే ఏం జరుగుతుందో, అసలు వైష్ణవికి ఇదంతా జరుగుతు జరుగుతుందని తెలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పి తనైతే భయపడుతూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే ఆ ఉంగరం తీసుకుని వెన్నెల చేతికి తొడగడానికి ముందుకు వస్తూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి తనైతే కంగారు పడుతూ అక్కడే అలా సతమతం అవుతూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే వైష్ణవితో ఈరోజుతో నాకు ఎంగేజ్మెంట్ అయిపోతుంది అని చెప్పి కృష్ణ చాలా సంతోషపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.